చంద్రబాబు నాయుడు గారి తదుపరి లీడర్షిప్ నారా లోకేష్ గారికి అన్నది జగమెరిగిన సత్యం. అండ్ ఆ దిశగా ఆయన కూడా నాయకుడికి ఎదగడానికి నారా లోకేష్ గారు తన ప్రయత్నాలు అయితే తను గట్టిగానే చేస్తూ ఉన్నారు, తనంటూ ఒక లీడర్గా ప్రూవ్ చేసుకోవాలని చెప్పి. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత కూటమి, ఆ కూటమికి నాయకత్వం నాకే కావాలి అని జనసేన అధ్యక్షుడు ఇంటర్నల్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అన్నది కూడా ముమ్మాటికి నిజం. అంటే ఏంటి, టీడీపీ జనసేన బీజేపీకి సంబంధించి వీళ్ళు కూటమి ఏర్పడితే ఆ కూటమి నాయకత్వం ఎవరికి కావాలి చంద్రబాబు గారి తర్వాత అనే విషయంలో పోటీ ఉంది అన్నది నిజం. ఆ పోటీ అన్నది లోకేష్ గారికి జనసేన అధ్యక్షుడికి మధ్య కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నదే. జెన్యున్గా మనం వీళ్ళిద్దరికే పరిమితమై ప్రభుత్వంలో ప్రస్తుతాన్ని తీసుకున్న కనీసం ఒక లీడర్గా మినిమం కెపాబిలిటీస్ అన్న ఎవరికి కనిపిస్తున్నాయి అంటే లోకేష్ గారి పేరే చెప్పాలేమో, వీళ్ళిద్దరికీ పరిమితమైతే. కారణం ఏంటి, కనీసం లోకేష్ గారు కొన్ని అంశాల మీద స్పందిస్తూ ఉన్నారు, తన దృష్టికి వచ్చిన అంశాల మీద స్పందిస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఏమంటారు కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, రాజకీయంగా వాళ్ళ విధానాలు ఎట్లా ఉన్నాయి, పాలనను వాళ్ళు దేనికోసం రాజకీయ కక్షల కోసం వాడుకుంటున్నారా, ఈ ఆస్పెక్ట్ పక్కన పెట్టేద్దాం. ఒక లీడర్గా లోకేష్ గారు తన దృష్టికి కొన్ని అంశాలు వస్తే వాటి మీద స్పందిస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో కొందరు అధికారుల వల్ల ఏదైనా కొన్ని తప్పులు జరుగుతూ ఉంటే దానికి ఆయన క్షమాపణలు చెబుతూ ఉన్నారు. మొన్నటికి మన ఆంధ్ర యూనివర్సిటీ ఇష్యూ అప్పుడు చూసాం, అపాలజిస్ట్ చెబుతూ ఉన్నారు. ఆయన దృష్టికి వచ్చిన దాన్ని సరే నేను మా టీంతో మాట్లాడతాను, కోఆర్డినేట్ చేస్తాను, వాటిని మేము నోట్ చేసి పెట్టుకుంటాం, లేకపోతే వాళ్ళ పార్టీ నాయకత్వానికైనా అందుబాటులో ఉండడం దగ్గర నుంచి ఏదైనా కొన్ని అంశాల్లో స్టెబిలిటీ దగ్గర నుంచి అయినా కాసింత విషయ పరిజ్ఞానమైన కన్సిస్టెన్సీ అయినా కొన్ని కొన్ని తీసుకున్నాము అంటే లోకేష్ గారి దగ్గర అవి ఖచ్చితంగా కనిపిస్తాయి. చర్చ వీళ్ళిద్దరికీ పరిమితం అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెరీ సింపుల్ అండి, ఇప్పుడు తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అంశమే ఉంది. నీ పాసుగుల వాళ్ళ పార్టీ అధ్యక్షుడి పెన్ డ్రైవ్ నా దగ్గర ఉన్నాయని వేరే మహిళను బెదిరించి నా పార్టీ అధ్యక్షుడే నన్ను ఏం చేయలేడు, మీరేం పీకుతారు అని డబ్బులు వాళ్ళ దగ్గర 1,20,00,000 డబ్బులు తీసుకొని వాళ్ళను మోసం చేశారని, లక్షలు లక్షలు తీసుకున్నారు అని, వాళ్ళను మోసం చేసే డబ్బులు తీసుకొనని ఇంత పెద్ద ఆడియోలు, ఇన్ని వీడియోలు, ఆ బూతులు ఇవన్నీ రీసౌండ్ ఇస్తూ ఉంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా కనీసం వాళ్ళ పార్టీకి సంబంధించిన రిప్రజెంటేటివ్ తోటేనైనా మీరు దాని మీద స్పందించండి, మనం అతన్ని మన పార్టీ కాదు అని చెప్పి గట్టిగా చెప్పండి, మనం సస్పెండ్ చేద్దాం, పక్కన పెట్టేద్దాం, అదిగో మా పార్టీ వీటిని ఎంకరేజ్ చేయదు. ఒక్కరంటే ఒక్కరైనా ఆ పార్టీ నుంచి కాన్సర్న్ వాళ్ళు ఎవరైనా ఒకరైనా స్పందించారా అండి? కనీసం ఎవరైనా స్పందించారా?
ఖచ్చితంగా లేదు. సరే, మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వ్యవహారం బయటకు వచ్చినప్పుడు ఏం చేశారు అంటే వాళ్ళు సస్పెండ్ చేశారు. అండ్ ఇది ఇంత పెద్ద రచ్చ రచ్చ కాలేదు. అయింది, ఆమె వాళ్ళిద్దరి మధ్య ఏదో వ్యవహారం ఉంది, బెడ్సి కొట్టింది అన్నవరకే ఉంది. కానీ ఆయన డబ్బులు తీసుకొని మోసం చేశాడు అని, నన్ను సంపుతా అన్నాడని, మరొకటని ఇటువంటివి ఏమీ లేదు. ఇటువంటివన్నీ ఏం లేవు అక్కడ. పైపైచి ఆమె మళ్ళీ కోర్టులోకి వెళ్ళి ఆ కేసు వెనక్కి తీసుకుంది, వాళ్ళిద్దరు సెటిల్ చేసుకున్నారు. కానీ ఇక్కడ అది కాదు. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న, అంటే ఒక రాజకీయాల్లో ఉన్న ఆయన బూతులు ఎంత నాన్సెన్స్ రా బాబు. అరే ఒక పార్టీ అధ్యక్షుడినే పెన్ డ్రైవ్ నా దగ్గర ఉందని చెప్పినా కూడా దీని మీద కూడా వాళ్ళ పార్టీ స్పందించలేకపోతే ఏ అంశం మీద చూడండి, ఇప్పుడు జనసేన అధ్యక్షుడు స్పందించింది, ప్రభుత్వ పరంగా ఏదైనా సీరియస్ ఇష్యూస్ మీద స్పందిస్తున్నారా? పైపెచ్చు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏ సీరియస్ అంశం మీద స్పందించారు? ఏ సీరియస్ అంశాన్ని ఆయన అడ్రస్ చేశారు? ఏ విధంగా చూసుకున్నా అసలు ఆయనకు ఒక అంశం అంటూ ఒక కన్సిస్టెన్సీ ఉందా? కన్సిస్టెన్సీ ఉందా దేని మీదైనా? ఏ కోణంలో నుంచి చూసుకున్నా కూడా ఒక లీడర్షిప్ విషయంలో వీళ్ళిద్దరికీ పోటీ వస్తే నారా లోకేష్ గారు చాలా బెటర్ అనిపిస్తుంది. ఏదైనా ఒక అంశాన్ని కమిట్మెంట్ ఉండాలి, ఒక అంశం మీద క్లారిటీ ఉండాలి. జెండా కావచ్చు, ఎజెండా కావచ్చు, విధానం కావచ్చు, సమస్యల మీద అవగాహన కావచ్చు, సమస్యల మీద స్పందించడం కావచ్చు, ఏదైనా కానీ. బట్ ఇప్పటి వరకు అయితే జనసేన అధ్యక్షులు ఒక ఉప ముఖ్యమంత్రిగా నేనైతే ఇవి చూడలేదు. ఒకవేళ భవిష్యత్తులో చూస్తే ఆ నాయకత్వం కూడా బాగుందని చెప్పగలిగే ఆ రోజులు వస్తే డెఫినెట్లీ మంచిది.